హలో అందరికీ. సో అందరు ఎలా ఉన్నారండి? ఎలాగో నా ఛానల్లోకి వచ్చేసారు కదా, ఒకసారి వీడియో అయితే చూసేసేయండి. సో ఇవాళ రెసిపీ వచ్చేసేసరికి butter aloo methi malai curry recipe. So దీంట్లో కాంబినేషన్గా మేమైతే చపాతీ చేసుకున్నామండి. సో నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటి అనేది నేను మొత్తం స్టెప్ బై స్టెప్ చూపిస్తాను, ఫాలో అయిపోండి. సో నా ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని చాలామంది చూస్తున్నారని సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు. సో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి. సో ఇక్కడైతే ఫస్ట్ ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లో మనం తీసుకున్న టొమాటోస్, కాజు, గ్రీన్ చిల్లీస్, బాదం అండ్ అక్కడ చిన్న చిన్న కనిపిస్తుంది ఏంటంటే ఖష్ఖష్ అండి. అండ్ నెక్స్ట్ కొత్తిమీర అండ్ ఉల్లిపాయలు, ఇవన్నీ మిక్సీకి వేసుకొని ఒక గ్రైండ్ అయితే చేసేసుకొని ఫైన్ పేస్ట్గా చేసేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో ఆయిల్ వేసుకోవాలండి. Just 2 to 3 tablespoons of oil అనేది యాడ్ చేసుకోవాలి. తర్వాత మనం ఆల్రెడీ వాష్ చేసి కట్ చేసి పెట్టుకున్న మెంతికూర ఏదైతే ఉందో అది ఆయిల్లో యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. జస్ట్ 3 or 4 minutes పడుతుంది అంతే. ఇది ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఇంకో ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో 2 కటోరాస్, అక్కడ చిన్న కటోరాస్ ఉన్నాయి, 2 కటోరాస్ ఆయిల్ అండ్ దాంట్లో పాటే బటర్ కూడా యాడ్ చేసి మెల్ట్ చేసుకోవాలండి. దాని తర్వాత అక్కడ కనిపిస్తున్న బిర్యానీ స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకోవాలి. అండ్ then అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి అది కొంచెం పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. అండ్ దాంట్లోనే ఫస్ట్ మనం ఏదైతే మిక్సీకి చేసుకున్న ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసి దాంట్లో నుంచి కొంచెం ఆయిల్ బయటకు వచ్చేదాకా ఫ్రై తిప్పుతూనే ఉండాలండి. అండ్ then after కొంచెం ఆయిల్ బయటకు వచ్చిన తర్వాత అక్కడ మనకు కనిపిస్తున్న మసాలా పౌడర్స్ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా బాగా యాడ్ చేసుకుని కొంచెం పచ్చివాసన పోయేదాకా అవి కలుపుకొని కొంచెం ఆయిల్ బయటకు వచ్చింది అనిపించిన తర్వాత దాంట్లోనే మనం కట్ చేసి పెట్టుకున్న పొటాటోస్ ఏవైతే ఉన్నాయో అవి బాయిల్డ్ పొటాటోస్ కాదండి, రా పొటాటోస్. మీకు కావాలంటే మీరు 50% బాయిల్ చేసుకొని కూడా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే టోటల్ రా పొటాటోస్ యాడ్ చేసాం. సో పొటాటోస్ యాడ్ చేసి బాగా కలిపిన తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న మెంతు కూర ఆర్ మేతి ఏదైతే ఉందో అది కూడా యాడ్ చేసుకొని ఇది కూడా బాగా రెండు మిక్స్ అయ్యేటట్టు బాగా కలుపుకోవాలండి. సో నెక్స్ట్ దాంట్లోనే కొంచెం ఫ్లేవర్డ్ కోసం kasuri methi అనేది యాడ్ చేసుకోవాలండి. అది కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఫ్రెష్గా మనం ఇంట్లో పెట్టుకున్న పెరుగు ఆర్ బయట నుంచి తెచ్చుకున్న పెరుగు ఏదైనా కానివ్వండి, వాటర్ కలపకుండా సో ఫ్రెష్ పెరుగు అనేది కూడా యాడ్ చేసుకోవాలి. పెరుగు యాడ్ చేసిన తర్వాత కూడా మొత్తం బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అండ్ మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి, ఎందుకంటే మన కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. అండ్ ఇది బాగా కలుపుకున్న తర్వాత ఇది కొంచెం ఒక 10 మినిట్స్ అలా కలిపిన తర్వాత దాంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. మనకి ఎంత కన్సిస్టెన్సీలో కావాలో అంత కన్సిస్టెన్సీలో వాటర్ అనేది యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే పక్కన పెట్టాలి. ఎందుకంటే మనం మొత్తం రా పొటాటోస్ వేసాం కాబట్టి మనకు పొటాటోస్ అనేవి బాయిల్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో అక్కడ ఇక్కడ కర్రీ కలర్ ఎందుకు వేరియేషన్ వచ్చిందంటే ఇక్కడైతే కరెంటు పోయిందండి ఆల్రెడీ యాక్చువల్లీ కర్రీ ప్రిపేర్ చేస్తున్నప్పుడు. సో ఇక్కడైతే ఆలు యాక్చువల్లీ ఒక 70 to 80% అయితే ఉడికింది. సో దాని తర్వాత లాస్ట్లో ఇంకా మనం అయిపోయింది ఆల్మోస్ట్ దించుకుందాం అన్న టైంలో మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న అంటే మనకి ఇంట్లో పెరుగు మీద పాల మీద వస్తుంది కదండి మలై, అది ఆర్ లేకపోతే మనకు మార్కెట్లో దొరికే ఫ్రెష్ క్రీమ్ ఏదైతే ఉంటుందో అది కూడా యాడ్ చేసుకోవచ్చు. సో దించుకున్న తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవడం. దీని కాంబినేషన్లో మేమైతే చపాతీస్ అనేవి చేసుకున్నామండి. చపాతీస్ చేయడం కూడా చాలా లెంతీ ప్రాసెస్. సో మా మదర్ పిండి కలిపితే మా సిస్టర్ అయితే చపాతీస్ చేశారనమాట. సో ఇక్కడ మా చిన్న సిస్టర్ కూడా ఒకరు ఉన్నారు, మా పిన్ని వాళ్ళ కూతురు, తను కూడా చపాతీ చేస్తానని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ వేరియేషన్స్ ఆఫ్ చపాతీస్ అయితే చేసిందండి షేప్ అయితే. సో ఇక్కడైతే మా మదర్ చపాతీ పిండి కలుపుతున్నారు. యాక్చువల్లీ చపాతీ పిండి కొంచెం మెత్తగా రావాలి అంటే ఆయిల్ కలిపిన తర్వాత ఆయిల్ వేసిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాం కదండి, ఆ వాటర్ వామ్ వాటర్ అయితే బెటర్. అండ్ నెక్స్ట్ వాటర్ మొత్తం ఒకేసారి యాడ్ చేయకుండా కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పోసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకి ఆ కన్సిస్టెన్సీ అనేది తెలుస్తుంది. మరీ గట్టిగా అవ్వదు, లేకపోతే మరీ లూజ్ లూజ్గా అవ్వదు. మనమైతే ఒకేసారి వాటర్ అనేది యాడ్ చేయడం వల్ల మనకు కొంచెం కలపడానికి కూడా ఇబ్బంది అవుతుంది, లేదా ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల పిండి అనేది కొంచెం లూజ్ లూజ్ అయిపోయినా కూడా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. సో ఇక్కడైతే పిండి కలుపుకుంటున్నాం. పిండి కలుపుకొని తర్వాత మేమైతే చపాతీస్ అనేవి ప్రిపేర్ చేసుకున్నామండి. యాక్చువల్లీ చపాతీ పిండి మొత్తం కలపడం అయిపోయిన తర్వాత పైనుంచి కొంచెం ఆయిల్ అనేది రబ్ చేసి దాని మీద ప్లేట్ are ఏదన్నా ఒక కాటన్ క్లాత్ వేసి కవర్ చేసినా కూడా చపాతీస్ బాగా వస్తాయండి. ఇక్కడైతే మా సిస్టర్ చపాతీస్ ప్రిపేర్ చేస్తున్నారు. సో మా సిస్టర్ మా చిన్నక్క అయితే చపాతీస్ బాగా ప్రిపేర్ చేస్తారు. తనైతే రౌండ్ చపాతీస్ అయితే చేయరండి, స్క్వేర్ షేపే చేస్తారు. రౌండ్ చపాతీస్ కూడా చేయొచ్చు, కాకపోతే స్క్వేర్ షేప్ అయితే మనకు కొంచెం తొందరగా అయిపోతుంది కాబట్టి తను ఎక్కువ ప్రిఫరెన్స్ స్క్వేర్ షేప్ చపాతీస్కే ఇస్తుంది. అక్కడైతే మా సిస్టర్, చెప్పాను కదా మా చెల్లి అని, తనైతే మా అక్కకి హెల్ప్ చేస్తుంది. మా సిస్టర్ ఇలా రోల్ చేసిస్తే మా చిన్న చెల్లి అయితే చపాతీల్ని కాలుస్తుంది. నేనైతే పక్కన నిల్చొని వీటిని అన్నిటిని వీడియోస్ తీసుకుంటున్నానండి. సో ఇక్కడ కనిపిస్తున్నట్టు చపాతీస్ అయితే చాలా అంటే చాలా సాఫ్ట్గా వచ్చాయండి, చాలా మెత్తగా కూడా వచ్చాయి. సో మా లంచ్కి అయితే మేము చపాతీ అండ్ మేము ప్రిపేర్ చేసుకున్న కర్రీతో అయితే మా లంచ్ని ఎంజాయ్ చేసాము. సో నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీన్ వైల్ మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అప్డేట్లో ఉంచుకోండి. Thank you for watching. और क्या देख रहे जी, सब्सक्राइब कर लो ना।